అందరికీ నమస్కారం అండి. ఈ కొత్తగా వచ్చినటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మొదటి నెల జనవరి మాసంలో మకర రాశి వారి ఫలితాలు ఎలాగ ఉంటాయో చూద్దాం. ఇది మకర రాశి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అంటే బో జా జీతో పేరు మొదలైన వాళ్ళు. శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జూ జే ఖ స్టార్ట్ అయిన వాళ్ళు. ధనిష్టలో ఒకటి రెండు పాదాలు, అంటే గా గి పాదంతో జన్మించేవారు మకర రాశి జాతకులుగా మనం వర్ణిస్తాం. ఈ జనవరి మాసంలో గ్రహ సంచారము మిశ్రమంగానే ఉన్నాయి. ఇంటా బయట సామాన్యంగా అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభయత్నములు ఫలించగలవు. క్రయ విక్రయాలందు ఆచితూచి వ్యవహరించుకోండి. ప్రభుత్వ అనుమతులను జాప్యం ఏర్పడగలదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. పోటీ పరీక్షల్లో సంతృప్తి ఏర్పడగలదు. జనవరి ఒక్కొక్క వార ఫలితాలు తీసుకున్నట్లయితే ఈ మొదటి వారంలో మకర రాశి వారు దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఇది మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభసాటిగా సాగుతాయి. మీ కృషికి తగిన ఫలితం కూడా దక్కుతుంది ఈ వారం. పూర్వపు మిత్రులకు కలిసి ఆనందంగా గడిపేటువంటి అవకాశం మీకు ఉంటుంది. మీ స్నేహ సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థికంగా కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. స్వల్ప ధనలాభం కూడా పొందుతారు. మీ ఆర్థిక స్థితి పూర్తిగా మెరుగుపడుతుంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా ముఖ్యమైనది. కొత్త మిత్రులు పరిచయం అవ్వటం జరుగుతుంది. వీరి ద్వారా మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఇది మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి సహాయపడుతుంది. కాకపోతే అనుకోని ఆహ్వానాలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. మీ సామాజిక జీవితం మరింత చురుగ్గా ఉంటుంది. రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. రాజకీయాల్లో కొంచెం చురుగ్గా పాల్గొనేటువంటి ఆసక్తిని కూడా ఈ వారం మీరు కనపరచడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ జనవరి రెండో వారానికి సంబంధించి మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ వారంలో మీరు వృత్తి వ్యాపారాల్లో ఊహించని మార్పులు జరుగుతాయి. అలాగే కొత్త అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఈ వారంలో ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవలసిన అవసరం ఈ వారం వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంట్లో సంతోషం నిండుతుంది. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు తగ్గుతాయి. మీ సంబంధాలు మరింతగా బలపడేటువంటి అవసరం ఉంటుంది.
ఇకపోతే కొంచెం ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా ముఖ్యమైనదే. సోదరులతో ఏర్పడిన విభేదాలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సంబంధాలు కూడా బలపడతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు కూడా ఈ వారం కొనుగోలు చేస్తారు. మీ అభిరుచులకు తగ్గట్టుగా మీరు షాపింగ్ చేసే అవకాశం ఉంది. కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగి విజయం సాధిస్తారు. ఇకపోతే సంఘసేవా కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొంటారు. ఇతరుల సహాయం చేయటంలో మీకు ఎక్కువ ఆనందం కలిగేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. ఇక దీని తర్వాత ఉండేటువంటి మూడో వారంలో ఈ మకర రాశి వారికి మంచి ఒక సాఫల్యము, ఆనందము కలిగేటువంటి కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. ఈ వారంలో ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ కృషికి తగిన ఫలితం కూడా దక్కుతుంది. అనుకోని విధంగా కొంచెం ధన లాభం కూడా కలుగుతుంది. దానివల్ల ఏంటంటే కొద్దిగా మీకు ఆర్థిక ఉపశమనం కలుగుతుంది. సుదూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. ఇది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణాలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. కనుక ఈ వారం అంతా చాలా ఆశాజనకంగానే నడుస్తుంది. అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైనది. కాకపోతే కొద్దిగా ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. చిన్న చిన్న అనారోగ్యాల సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహిస్తే సరిపోతుంది. అంతకు మించి ఈ వారంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం లేవు. అలాగే మీకు వృత్తి వ్యాపారాల్లో ఎదురైన ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మీ కెరియర్లో కూడా పురోభివృద్ధి సాధిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. అవి మీ జీవితంలో సరికొత్త ఆనందాన్ని నింపుతాయని చెప్పక తప్పదు. ఇలా నడుస్తుంది ఈ వారం. ఇక రాబోయే నాలుగో వారం వచ్చేసినడికి జనవరిలో ఈ నాలుగో వారం ఈ మకర రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలను అందిస్తుంది. ఈ వారంలో మీ వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు వింటారు. ఇది మీకు చాలా సంతోషాన్ని కలిగించే విషయం. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అందుతాయి. మీ సామాజిక జీవితం మరింత చురుగ్గా మారటానికి ఇది ఉపయోగపడుతుంది.
ఇక విద్యార్థులు సాంకేతిక విద్య పట్ల ఆసక్తి కనపరుస్తారు. కొత్త టెక్నాలజీలు నేర్చుకోవాలని ఆసక్తి చూపిస్తారు. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైనది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంట్లో సంతోష వాతావరణం నిండుతుంది. వస్తులాభాలు కూడా పొందుతారు. మీకు అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈ వాహనాలు, స్థలాలు అమ్మకాలు, కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈ వారంలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీకు ఏదైనా స్థిరాస్తి కొనాలనుకుంటే లేదా అమ్మాలని ఎప్పటి నుంచో అనుకుంటే ఈ వారం ఆ ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సఫలీకృతమవుతారు. బంధువులతో మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీరు ఇతరుల గౌరవాన్ని కూడా పొందుతారు. ఎవరైతే ఈ పోటీ పరీక్షల్లో పాల్గొంటూ ఉంటారో వారికి ఈ వారం పరీక్ష ఫలితాలు మెరుగైన ఫలితాలే అందేటువంటి అవకాశం మీకు కనిపిస్తోంది. ఓవరాల్గా ఈ వారం అంతా కూడా శుభంగానే జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి మాసం మీకు పూర్తి అనుకూలమైన ఫలితాలుగానే వెళ్తోంది. కాబట్టి మీరు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఆచితూచి వ్యవహరించడం ద్వారా మీ సమయస్ఫూర్తితో ఉన్నత విద్యల్లోకి, ఉన్నత టెక్నికల్ కోర్సుల్లోకి చేరటానికి కానీ, ఆస్తులు అమ్మటానికి కానీ, కొనటానికి కానీ అనుకూలమైన వాతావరణాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మీరు అనుకున్నది సాధించి మీ కోరిక నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.